నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం.
ఇప్పుడు మనం ఆలయ సాంప్రదాయాల్లో ఒక ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే ఆలయ ప్రాకారోత్సవాలు. ప్రాకారం అంటే ఆలయం చుట్టూ ఉండే ప్రహరీ లేదా గోడ. ఈ గోడ లోపల ఆలయం ఉంటుంది. ఆ ఆలయ ప్రాకారం చుట్టూ దేవతామూర్తులను ఊరేగింపుగా తీసుకువెళ్లే పవిత్ర కార్యక్రమాన్నే ప్రాకారోత్సవం అంటారు. దీనిని ప్రదక్షిణలు లేదా మార్గశీర్షోత్సవాలు అని కూడా పిలుస్తారు. Telugu రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటక వంటి దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఈ సాంప్రదాయం ఎంతో వైభవంగా కొనసాగుతుంది. ఈ ఉత్సవాల సమయంలో దేవతామూర్తులను అద్భుతంగా అలంకరించి తిరుచ్చిపై గాని, పల్లకిలో గాని, రథంపై గాని ఊరేగిస్తారు. భక్తులు భజనలు చేస్తూ, కీర్తనలు పాడుతూ ఆ దైవ దర్శనాన్ని పొందుతారు. ఈ క్షణం ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా మారుతుంది. ఇక ఈ ఉత్సవాల వెనుకున్న అర్థం, ప్రయోజనాలు చూద్దాం. దేవతామూర్తులను ఆలయ ప్రాకారం చుట్టూ తీసుకువెళ్లడం వలన ఆలయ ప్రాంగణం, పరిసరాలు పవిత్రమవుతాయని నమ్మకం. దైవశక్తి తరంగాలు వ్యాపించి సానుకూల శక్తి ప్రతి మూలలోనూ నిండిపోతుందని చెబుతారు. ఈ ఉత్సవాల్లో వయస్సు తేడా లేకుండా అందరూ పాల్గొంటారు. కలిసి భజనలు చేయడం, కీర్తనలు పాడటం వల్ల భక్తిభావం మరింత పెరుగుతుంది. దైవాన్ని దగ్గరగా చూసి ప్రదక్షిణలో నడవటం వల్ల ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ప్రాకారోత్సవాల్లో పాల్గొని దేవతామూర్తి వెంట నడుస్తూ ప్రదక్షిణలు చేయడం వలన పాపాలు తొలగిపోతాయని, శుభఫలాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విశ్వాసం భక్తుల హృదయాలను మరింత శుద్ధం చేస్తుంది. ప్రాకారోత్సవాలు కేవలం ఆధ్యాత్మికమే కాక సామాజిక వేదిక కూడా. ఈ ప్రాకారోత్సవాలలో ఒక ఊరంతా లేదా ఒక పట్టణమంతా కలిసి పాల్గొంటుంది. దీనివల్ల ఐక్యత, స్నేహభావం పెరుగుతుంది. భక్తి ఒకరినొకరు కలిపే శక్తిగా మారుతుంది. ప్రాకారోత్సవాల చరిత్రకొస్తే ఈ ఆచారం ఎప్పటి నుంచి మొదలైందో అనే నిర్దిష్ట ఆధారాలు లేవు. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మనకు తెలుస్తాయి. పురాణాలు, ఆగమశాస్త్రాలలో ప్రదక్షిణ గురించి ఎన్నోసార్లు ప్రస్తావించబడింది. దేవతామూర్తి చుట్టూ తిరగడం ఒక పవిత్ర ఆచారం. దీన్ని ఆలయ గోడల చుట్టూ విస్తరించి ఊరేగింపుగా మార్చినప్పుడు అది ప్రాకారోత్సవంగా పరిణమించింది. పల్లవులు, చోళులు వంటి పురాతన రాజులు ఆలయ నిర్మాణానికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. ఆ కాలంలోనే ప్రాకారోత్సవాలు వైభవంగా జరిపినట్లు శాసనాలు చెబుతున్నాయి. దేవతామూర్తిని బయటకు తీసుకువెళ్లి ప్రజలందరికీ దర్శనమిచ్చే ఆచారం అంతకు ముందు నుండే కొనసాగుతుంది. ఈ సాంప్రదాయం అన్ని ఆలయాల్లో విస్తరించింది.
ప్రత్యేకంగా పండుగల సమయంలో, బ్రహ్మోత్సవాల సమయంలో, వార్షికోత్సవాల్లో ఈ ఉత్సవాలు తప్పనిసరిగా నిర్వహించబడతాయి. ప్రాకారోత్సవాలు కేవలం ఒక ఊరేగింపు కాదు, అది మన భక్తిని, మన సంస్కృతిని, మన ఐక్యతను ప్రతిబింబించే పవిత్ర సాంప్రదాయం. ఇది మన హృదయాలను శుద్ధి చేస్తూ దైవానుభూతిని కలిగించే అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవం. కాబట్టి ప్రతి ఆలయంలో జరిగే ప్రాకారోత్సవాలను మనం ఖచ్చితంగా చూడాలి, పాల్గొనాలి. అది భక్తి రసానికి ఒక పండుగ, దైవంతో కలిసే ఒక పవిత్ర క్షణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. ధన్యవాదాలు.